మరో 2 నెలల్లో ఆంధ్రప్రదేశ్లో సాధారణ ఎన్నికలు మొదలు కాబోతున్న వేళ ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అటు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ ఎత్తుకు పై ఎత్తులు వేసుకుంటూ వెళ్తున్న క్రమంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నూతన సంవత్సరంలో ఈ జనవరి నెలలో తీసుకోబోయే కొన్ని నిర్ణయాలు చరిత్రలో శాశ్వతంగా గుర్తుండబోతూ ఉన్నాయి. అందులో ప్రధానమైనది ఈ నెల 19వ తేదీ విజయవాడ నడిబొడ్డున నేను అత్యంత అత్యంత ఎక్కువగా ఆరాధించి అభిమానించి ప్రేమించే మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మారకాన్ని ఆవిష్కరించబోతున్నారు. 125 అడుగుల విగ్రహాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించి అంబేద్కర్ స్మారకాన్ని జాతికి అంకితం చేయబోతూ ఉన్నారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు సంక్షేమం, మరోవైపు సామాజిక న్యాయం, ఈ రెండు ప్రధాన అస్త్రాలుగా రాబోయే ఎన్నికలను ఎదుర్కోబోతున్నారు. సో అంబేద్కర్ను అత్యున్నత స్థాయిలో గౌరవించి అక్కడ అంబేద్కర్ గారి మొత్తం తన జ్ఞానాన్ని, అంబేద్కర్ గారి గొప్పతనాన్ని, తన రచనలను, తన ఆలోచనలను మొత్తం కొన్ని లైబ్రరీల రూపంలో అక్కడ జనానికి అందుబాటులో ఉంచబోతూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సచివాలయం నుండి కూడా 5 మందిని ఆహ్వానించాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. ప్రతి మండలం నుంచి కూడా ఒక సపరేట్ బస్సు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సో అంగరంగ వైభవంగా ఆ విజయవాడ నడిబొడ్డున ఒక జ్ఞాన కేంద్రం ఏర్పాటు కాబోతుంది. చరిత్ర ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటుంది. అండ్ ఈ రోజు నుంచి ఇటు అవ్వాతాతలకు 3000 రూపాయల పింఛన్ ఇచ్చే కార్యక్రమానికి ప్రారంభిస్తున్నారు. ఇది ఒక వారం 10 రోజుల పాటు ఒక పండుగలా జరపబోతుంది అధికార వైసీపీ. మళ్ళీ ఈ నెల 23 నుంచి 31 వరకు జగనన్న ఆసరా అని మళ్ళీ ఆ కార్యక్రమం ఉంది. మళ్ళీ ఫిబ్రవరి నుంచి 5 నుంచి 14 వరకు వైఎస్ఆర్ చేయూత అని చెప్పి ఆ కార్యక్రమం ఉంది. దాదాపు ఈరోజు పెంచిన దాదాపు 65 లక్షల మంది లబ్ధిదారులు. మిగిలిన పథకాలను కనుక కన్సిడరేషన్లోకి తీసుకుంటే ఈ ఒక్క నెల 2 నెలల్లో జనవరి ఫిబ్రవరిలోనే జగన్మోహన్ రెడ్డి గారు 1,10,00,000 మందికి పైగా మహిళలకు ప్రత్యేకించి తాను ఈ సంక్షేమాన్ని అందించబోతూ ఉన్నారు. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఈ కొత్త సంవత్సరం సందర్భంగా రాజకీయంగా కొన్ని కొత్త నిర్ణయాలనే కాదు, సామాజికంగా కూడా తన ప్రభుత్వం చేతల్లో ఏ విధంగా చూపించిందో ఇప్పటికే పదవుల ద్వారా, ప్రభుత్వంలో భాగస్వాములు చేయడం ద్వారా నిరూపించింది అని చెప్పి ముఖ్యమంత్రితో పాటు వైసీపీ వాళ్ళందరూ కూడా చాలాసార్లు చెబుతూ ఉంటారు. అండ్ చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో అంబేద్కర్ స్మారకవనం అని జస్ట్ అది పేర్లకు పేపర్ మీదకే పరిమితం అవుతే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కళ్ళ ముందు నిజం చేసి జాతికి అంకితం ఇవ్వబోతూ ఉన్నారు. సో మొత్తానికి ఈ కార్యక్రమం చరిత్రలో నిలిచిపోబోతూ ఉంది. అండ్ ఈ 2 నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు అందించబోతున్న సంక్షేమ పథకాలతో కూడా సో రాష్ట్రం కలకలలాడబోతూ ఉంది వరుస పెట్టి. అండ్ ఇదే ఊపులో వచ్చే ఎన్నికలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కోబోతున్నారు. సో మరి ఆ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది ప్రజల చేతుల్లోనే ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒక ప్రభుత్వ అధినేతగా సామాజిక న్యాయానికి సంపూర్ణ న్యాయం చేసుకుంటూ చాలా కార్యక్రమాలకు ఇప్పటికే రూపకల్పన చేశారు, ఎగ్జిక్యూట్ చేశారు. అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణతో 125 అడుగులు 404 కోట్లు పైగా ఖర్చు పెట్టి ఒక బ్రహ్మాండమైన సెంటర్గా దాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. మొత్తానికి చరిత్రలో నిలిచిపోయే నిర్ణయం.